జై సద్గురు మహారాజుకి జై. జై శ్రీ అనుభవానంద స్వాముల వారికి జై. జై శ్రీ సత్యానంద స్వాముల వారికి జై. జై శ్రీ అభయానంద స్వాముల వారికి జై. జై సర్వ సద్గురు మండలికి జై. ఏమిటయా నీ లీలా, ఏమిటయా నీ లీలా గురుదేవా, ఏమిటయా నీ లీలా. మాయను విడిపించి శిష్యుల బ్రోసి, మాయను విడిపించి శిష్యుల బ్రోసి, ఏమిటయా నీ లీలా గురుదేవా, ఏమిటయా నీ లీలా. గురుదేవ కరుణించవా, గురుదేవ కరుణించవా, మీ శరణాలు దరి నేను చేరా, గురుదేవ కరుణించవా. మీ బోధనే నందగా, మీ బోధనే నందగా, అభయ తీరాన లేకుంటి స్వామి, మీ బోధనే నందగా. ఏమీ లేదను మీ సూచనతో భూమ ఏదో చూపిడినావు, ఏమీ లేదను మీ సూచనతో భూమ ఏదో చూపిడినావు. తమ మోదీరా కలహరించి, తమ మోదీరా కలహరించి, నా ముద్దు తత్వంబు పోదొట్టుమా గురుదేవ కరుణించవా, గురుదేవ కరుణించవా, మీ శరణాలు దరి నేను చేరా, గురుదేవ కరుణించవా. మీ సరిగనులిక లేరని ఊర్విని నా సదనము నా నిలిపితిని, మీ సరిగనులిక లేరని ఊర్విని నా సదనము నా నిలిపితిని. ఏ సడి లేనిది తెలియగనే, ఏ సడి లేనిది తెలియగనే, యాసటలేకిక నిలచితిని, మీ బోధనే నందగా, మీ బోధనే నందగా అభయ తీరాన లేకుంటి స్వామి, మీ బోధనే నందగా. కన్నడానికి తగు సూపులు నేర్పిన అనుభవం మీదే స్వామి. కన్నడానికి తగు సూపులు నేర్పిన అనుభవం మీదే స్వామి. నన్ను వీడున్నా ఎప్పటికింకా, నన్ను వీడున్నా ఎప్పటికింకా కనహభయమున రాజ్యంబులే. గురుదేవ కరుణించవా, గురుదేవ కరుణించవా, మీ శరణాల దరి నేను చేరా, గురుదేవ కరుణించవా. మీ బోధనే నందగా, మీ బోధనే నందగా అభయ తీరాన లేకుంటి స్వామి, మీ బోధనే నందగా. జై సద్గురు మహారాజుకి జై. జై శ్రీ అభయానంద స్వాముల వారికి జై.